ముందు నా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు హాయ్. ఇవాళ నేను బుధవారం, ఆగస్టు మాసం చివరికి వచ్చేసింది కదండి, బుధవారం కోడిగుడ్డు కూర చేస్తున్నాను. కోడిగుడ్డు మసాలా కర్రీ. ఏముందండి, ఉల్లిపాయ, టమాటా, మిరపకాయ మిక్స్ కొట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనెలో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేపేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసేసి కాస్త కరివేపాకు, కొత్తిమీర ఉంటే జల్లేసుకోండి. ఈ నూనె తేలుతున్నాను తేలే విధంగా ఉడకబెట్టిన విడిగా ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసి ఈ నూనె తేలేంత వరకు కొంచెం లైట్గా ఎగరబెడితే కూరని yummy tasty egg masala curry అవుతుందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి బాగుంటుంది. అయితే నేను మీకు ఒకటి చిన్న విషయం చెప్తున్నాను. నాకు ఈ మధ్య వ్యూస్ రావట్లేదని, సబ్స్క్రైబర్స్ లేరని, దాని ఏమంటారు, లైక్స్ షేర్స్ ఎక్కువ రావట్లేదని, కమెంట్స్ కమెంట్స్ సంగతి పక్కన పెట్టండి, నాకు మంచి కమెంట్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. అండ్ నేను ఎవరిని వేరుగా ఎవరి ఛానల్లోకి వెళ్ళి బాగుంటే బాగుండని పెడతా తప్ప ఏమీ కూడా ఎవరిని కామెంట్ చేయను. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వాళ్ళే. అయితే నేనేమాత్రం నాకు వ్యూస్ రావట్లేదని, సబ్స్క్రైబర్స్ లేరని ఏమాత్రం బాధపడలే. ఏమంటేనండి, మానిటైజ్ అయితే చాలు, ఇంకా ఆ భగవంతుడి కృప ఉంటే, మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే ఎదరికి వెళ్దామని ఎంతో డైలీ ప్రయాసపడుతున్నాను. అయితే నా పనులు నేను చేసుకుంటున్నాను, అన్ని విధాలుగా పనులు మానుకొని కూర్చోట్లేదు. ఇంకా ఇంకా ఏంటంటే మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలని నేనైతే కొంచెం మంచి వీడియోస్ తీయాలనే అభిప్రాయంతోనే ఉంటున్నాను. అయితే అందుకు మీరు ప్రోత్సహించే విధంగా కొత్తవారైతే నా వీడియోస్ చూసేటప్పుడు ఏమండి, లక్ష పైగా వ్యూస్ వచ్చినాయంటే ఒక్క వెయ్యి మంది తలుచుకుంటే ఎంతలోకండి నా ఛానల్ మానిటైజ్ అయ్యి ఉంటే లైవ్ వీడియోస్ ఎలాగో చేస్తాను. నిజంగా లైవ్ వీడియోస్ చేసుకునే ప్రాప్తం కోసం అసలు భగవంతుని ఎన్నిసార్లు దండాలు పెట్టాను. అప్పట్లో మరి కొత్తగా you YouTube channel start చేసిన క్రేజ్ కదా, చాలా అరుదుగా దట్స్ అది నేను మర్చిపోలేని రోజు అనుకోండి. కానీ అయినా లైవ్ చేసుకునే ప్రాప్తం వచ్చింది. నేను చేస్తున్నది చాలా తక్కువ లైవ్ కూడా, అది కూడా వెయ్యి సబ్స్క్రైబర్స్ వస్తే ఆ లైవ్ ఛానల్స్ నిలబడతాయి, లేకపోతే థర్టీ థర్టీ డేస్ కల్లా స్నూజ్ అయిపోతాయి. అంటే ఇంక అప్పుడు నేను కొంచెం వాటిని వెనకాడేసాను. చేస్తాను, అప్పుడప్పుడు చేస్తాను లైవ్ వీడియోస్. నాతో ఎవరైనా వ్యూవర్స్ వచ్చి కాంటాక్ట్లో మీతో మాట్లాడుతూ, నాతో మాట్లాడుతూ, నాతో షేర్ చేసుకుంటూ, నా అభిప్రాయాలు పంచుకుంటుంటే నేను లైవ్ వీడియోస్లోకి రావాలని ఉంది. కమెంట్ సెక్షన్లో పెన్షన్ పెట్టండి. మీరు లైవ్ వీడియోస్ కోరుకున్న వారు ఎవరున్నారో వారు కమెంట్ సెక్షన్లో పెడితే మీకోసం నేను లైవ్ వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. అయితే ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా ఉంటారో దయచేసి నా వీడియోస్ని ఛానల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం. ఇలాగే ఉండిపోం కదా, ఇంట్లో కూర్చొని ఇలాగే వంటలు చేస్తూ ఉండం కదా. నా నేను కొనుక్కున్న డ్రెస్సెస్ చూపిస్తాను, ఆర్టికల్స్ చూపిస్తాను. మేబీ ఇంకా ఆన్లైన్ షాపింగ్ మీకు నచ్చితే, నా ఐటమ్స్, నా డ్రెస్సెస్ నచ్చితే అవి షాప్ కూడా కూడా నేను బిజినెస్ చేయాలనుకుంటున్నాను ఆన్లైన్లో. మేబీ నన్ను ప్రోత్సహించండి. నేను నాకు నా నన్ను ఇష్టపడే వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, నా లైఫ్ కూడా స్పెండ్ చేయాలని కోరుకుంటాను. పనికిరాని ఎట్టుగా ఎక్కువగానే ఉంటాయి, పనికొచ్చే విధంగానేగా తయారవ్వాలి, అంతకంటే ఏముంది. ఓకే, ఓకేనా మరి? ఇది ఒక కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ are కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు అలా వేసి కాసేపు కూరలో మగ్గనివ్వండి. ఆ టేస్ట్కి చెప్పే పని లేదు, కత్తిలా ఉంటుంది. మసాలాలు మీ ఇష్టం, ఏ రకం మసాలా వేసుకున్నా దీనికి సెట్ అయిపోతుంది. అయితే గరం మసాలా కంటే వేరే వాడుతుంటే కొంచెం తక్కువగానే వేసుకోండి అవి. గరం మసాలా సెట్ అనేది ఈజీగా. మళ్ళీ చికెన్ మసాలా కూడా వేసాను, సారీ I'm telling garam masala కాదు, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకున్నాను. సరే, నేను సాంగ్స్ కూడా పాడతానండి, టాలెంట్ ఉంది కానీ చాలా తక్కువగా పాడుతున్నాను యూట్యూబ్లో. మేబీ ఆ అవకాశం వస్తే నేను ఖచ్చితంగా పాడతాను. అయితే ఇల్లు వదిలిపెట్టి దూరంగా ఇల్లు ఎక్కడికో వెళ్ళి పాడాలంటే అది ఆలోచించుకొని స్టేజ్ ఫియర్ ఏం లేదు. ఇల్లు వదిలిపెట్టి అని ప్రస్తుతానికి నన్ను నమ్ముకున్న ఒక చిన్న పెట్టు ఉంది ఇంట్లో. పెట్ట అంటే బ్రౌనీ, మా కుక్క పిల్ల. కుక్క పిల్ల అంటే కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. మరి కుక్క కుక్కరు కుక్క పిల్ల అనుకోండి ఏమంటారు, మనసు అంగీకరించదు. ఎందుకు ప్రేమ, బిడ్డలా చూ బిడ్డలా చూసుకుంటాను కదా, అది పిచ్చి ప్రేమ. అయితే నా ఉండొచ్చండి, ప్రేమ ఉండొచ్చు, తప్పేముంది, బిడ్డలా చూసుకోవచ్చు దాన్ని ఏమన్నా. అదండి. ప్లీజ్, ఇంతమంది చూశారు వీడియోస్, లక్ష మంది పైనే వ్యూస్ చూశారు కదా, కొంతమంది అన్న అట్లీస్ట్ ఒక వెయ్యి మంది అన్న నన్ను సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. ఎందుకంటే కొత్తగా చూసేవారు ఎవరన్నా ఉంటే అర్థం చేసుకోండి.
నేను ఎవరు చూసారో నాకేం తెలుస్తుంది. చూసే వాళ్ళందరూ చక్కగా చూసేశారు. పెట్టేవాళ్ళు లైక్స్ పెట్టారు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చేసి లైక్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారండి. నేను వాళ్ళందరినీ చాలా మెచ్చుకుంటాను. I really I'm really thankful to all of them. రేపొద్దున నేను మంచి మంచి వీడియోస్ చేసే విషయంలో వాళ్ళు నాకు ఉన్నారు సపోర్ట్గా అంటే భగవంతుడి కృప ఉంది. వాళ్ళని భగవంతుడే ఏర్పాటు చేసినట్టుగా నేను అనుకుంటున్నాను. Thank you brothers and sisters, friends, relatives, ఎవరున్నా సరే మీ రిలేటివ్స్ మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయ ఉంచి ఇకనైనా నా వీడియోస్ చూసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. See you in my next video friends. Bye bye.